నాగర్ కర్నూలు జిల్లా కోడేరులో గుప్త నిధుల కోసం పురాతన గణపతి విగ్రహాన్ని ధ్వంసం చేసిన సంఘటన చోటు చేసుకుంది. కోడేరు గ్రామ శివార్లోని గణపతి విగ్రహాన్ని గుర్తు తెలియని వ్యక్తులు మంగళవారం తెల్లవారుజామున ధ్వంసం చేశారు. గణపతి విగ్రహంలో గుప్త నిధులు ఉన్నాయంటూ గతంలో ఎన్నోసార్లు ధ్వంసం చేసిన సంఘటనలు ఉన్నాయి. మంగళవారం మరోసారి గుర్తు తెలియని వ్యక్తులు గణపతి విగ్రహాన్ని ధ్వంసం చేశారు. దీంతో గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కాకతీయుల కాలం నాటి విగ్రహాన్ని గుప్త నిధుల కోసం ధ్వంసం చేయడం పట్ల నిరసన వ్యక్తం చేస్తూ బస్టాండ్ కూడలిలో ఆందోళన చేపట్టారు. నిందితులను కఠినంగా శిక్షించాలంటూ అఖిలపక్ష నాయకులు, మైనార్టీ నాయకులు, గ్రామస్తులు డిమాండ్ చేశారు.
పేరు వెంకట సూపర్ వెంకట స్వామి, కోడేరు శివాలయ కమిటీ సభ్యుని స- సభ్యునిగా పనిచేస్తున్నాము. ఇక్కడ కాకతీయ కాలం నాటి వినాయక విగ్రహం ఉన్న- ఉన్నది. ఆ విగ్రహాన్ని గతంలో కూడా రెండు మూడు సార్లు ధ్వంసం చేసే ప్రయత్నం చేసిండ్రు. అయి- అయినా నేటికి వాళ్ళపై చర్యలు లేవు. ఈ రోజు కూడా రాత్రి దుండగులు, గుర్తు లేని దుండగులు, మరి ఇక్కడ ఎవరి సాయంతో చేసారో తెలియదు కానీ వాళ్ళ వాళ్ళ వాళ్ళు రాత్రి ధ్వంసం చేయడం జరిగింది. కావున క్లూస్ టీమ్ని ఇప్పటికైనా తీసుకొచ్చి ఇక ఎవరైనా బాధ్యులైన వాళ్ళని గుర్తించి కఠినంగా శిక్ష శిక్షించాలని చెప్పి మేము కోరుతున్నాం. లే- లేని ఎడల ఆమరణ నిరాహార తీసి ఇక్కడ బ- బైఠాయిస్తామని చెప్పి మేము మా- మీ పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం.
నా పేరు ఉమర్, కోడేరు మండలం. పురాతనమైన విగ్రహం ఇక్కడ ఉంది, శివాలయం పక్కన వినాయకుని బొమ్మ. అది రాత్రి ఒకటింటికి అట్లా దహనం చేసిన దాన్ని.
నా పేరు ఎండి బాబు, మైనార్టీ ముస్లిం మస్జిద్ కమిటీ అధ్యక్షునిగా నేను ఒక చిన్న మనవి చేయాలనుకుంటున్నాను. కోడేరు గ్రామ ప్రజలకు కానీ పెద్దలకు అందరికీ. ఈరోజు ఉన్నటువంటి శివాలయం ఆలయం వెనకాల గణేష్ విగ్రహం ఉండడం జరిగింది. ఎంతో పురాతనమైన విగ్రహం అది. కొంతమంది దుండగులు ఆ విగ్రహాన్ని ధ్వంసం చేసి ముక్కలు ముక్కలుగా చేసినందుకు అన్ని కుల మతాలకు అతీతంగా దీనిపై ఖండిస్తూ మేము చర్య తీసుకోవాలని పోలీసు అధికారులకు కానీ పై ప్రభుత్వ అధికారులకు కానీ ఆదేశాలు జారీ కోరుకుంటున్నాము. మరియు ఆ దుండగులను పట్టుకునే విధంలో డాగ్ స్క్వాడ్ కావచ్చు, క్లూస్ టీమ్స్ కావచ్చు, ఇంకా ఏ చర్యలు తీసుకొని వాళ్ళను పట్టాల్సిందిగా కోరుకున్నాను.